హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు నేను మా పాప వేసిన ఎంబ్లమ్ డ్రాయింగ్ మీ అందరికీ చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు మా పాప ఫస్ట్ క్లాస్ చదువుతుంది. ఓన్లీ ఈ డ్రాయింగే కాదండి, ఏ డ్రాయింగ్ అయినా మా పాప వేయగలదు. అబ్బా, మా పిల్లలు కూడా ఇలా డ్రాయింగ్ వేయగలిగితే ఎంత బాగుంటుంది అని అనుకుంటున్నారా? అయితే నేను మా పాపకి ఏ విధంగా నేర్పించానో చిన్న చిన్న టిప్స్ కూడా తర్వాత వీడియోలో మీతో పంచుకుంటాను. మరొక విషయం మీతో చెప్పడం మర్చిపోయాను. ఈ డ్రాయింగ్ వేసి మా పాప స్టేట్ లెవెల్ విన్నర్ కూడా అయింది. ఇంత చిన్న వయసులో స్టేట్ లెవెల్ విన్నర్ అంటే చాలా గర్వమే కదండి ప్రతి తల్లిదండ్రికి. మా పాప డ్రాయింగే కాదండి, రైటింగ్ ఇంకా చదువులో కూడా అన్నింటిలో ఫస్ట్ ఉంటుంది. కానీ ట్యూషన్ టీచర్ ఎవరో తెలుసా మా పాపకి? నేనేనండి. పక్క నుండి పాపకి అన్నీ నేర్పిస్తాను. నెక్స్ట్ వీడియోలో మా పాప రైటింగ్ కూడా మీకు వీడియో తీసి అప్లోడ్ చేస్తాను. ఏ విధంగా రాస్తుందో చూస్తే మీరే షాక్ అయిపోతారు, ఫస్ట్ క్లాస్ పిల్ల ఇంత బాగా రాస్తుందా అని. మరి అయితే మీ పిల్లలు కూడా ఇలా అందంగా డ్రాయింగ్ వేయాలనుకుంటున్నారా? నీట్గా రాయాలనుకుంటున్నారా? అలా డ్రాయింగ్ వేయడానికి రాయడానికి నేను చెప్పే చిన్న చిన్న టిప్స్ మీకు తెలవాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మా పాప వేసిన డ్రాయింగ్ మీకు నచ్చిందా? అయితే తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for watching.